హలో అస్సలం అయికం, welcome to Farida vlogs. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సండే అని చెప్పి స్పెషల్గా చేసుకుందామని చెప్పి మటన్ దాల్చా ప్లస్ బగారా అన్నం ప్లస్ చికెన్ ఫ్రై కూడా చేసుకుంటున్నాము. ఒక మనం కుక్కర్ ఉంటుంది తీసుకోవాలి, అందులో ఆయిల్ పోసుకుని మనకి దాల్చిన చెక్క, లవంగం, షాజీరా, అవి ఖడా మసాలాస్ ఉంటాయి, అవి వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. వన్స్ అది ఫ్రై అయ్యాక ఆనియన్స్ మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అది ఫ్రై అవుతూ ఉండగా మన మటన్ ఉంటుంది కదా, బోన్స్ ఉన్న మటనే తీసుకుంటేనే బాగుంటుంది మనకి మటన్ దాల్చాకి. సో అందులో ఉప్పు, పసుపు ప్లస్ మసాలా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కలుపుకోవాలి. వన్స్ మనం అది సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సో మొత్తం కలిపేసుకోవాలి బాగా, అంటే మనం వేసిన మసాలా మొత్తం పీసెస్కి అంటుకునేలా బాగా కలిపేసుకోవాలి. వన్స్ బాగా కలుపుకున్న తర్వాత మన ఆనియన్స్ ఉంటాయి కదా, ఫ్రై అయిపోతూ ఉంటాయి. సో అందులో మనం మసాలా ఉంటుంది, కొంచెం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో దాని తర్వాత ఘీ ఉంటుంది కదా, అది వేసుకోవాలి టూ స్పూన్స్, అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది దానికోసం. సో కలుపుకున్న మటన్ ఉంది కదా, వేసుకుని బాగా కలుపుకుని అందులో మనం ధనియాల పౌడరు ప్లస్ గరం మసాలా వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేసుకోవాలి. ఇంకా మేము చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాం కదా, దాన్ని కూడా ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. చికెన్ తీసుకోవాలి, అందులో ఉప్పు, పసుపు, గరం మసాలా ప్లస్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. మనం కారం కూడా వేసుకోవాలి. వన్స్ కలిపిన తర్వాత అందులో మనం పెరుగు ఉంటుంది కదా, కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. వన్స్ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇది ఫ్రై బాగా మనకి నీళ్ళు మొత్తం పైకి వస్తాయి, ఆయిల్ మొత్తం వేరే అవుతుంది, బాగా ఫ్రై అవుతుంది చూడండి. ఫ్రై అయిన తర్వాత దీ కందిపప్పు ఇది దాన్ని కొంచెం ఫ్రై చేసుకుని నానబెట్టుకోవాలి. కందిపప్పు ఒక వన్ అవర్ అయినా. సో ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని అందులో వాటర్ పోసుకోవాలి. అంటే మనకి ఎంత కావాలి అనుకుంటున్నాం వాటర్ అంత పోసుకుని మనం సో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. పుదీనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో తర్వాత కుక్కర్ మూత మనం పెట్టేసుకుని మనం ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అనేది రానివ్వాలి. అది వచ్చేటప్పుడు మనం సైమల్టేనియస్గా ఇంకో వర్కౌట్ చేసేసుకోవచ్చు. ఇది మన చికెన్ ఫ్రై ఉంది కదా, దానికోసం ఒక ప్యాన్ తీసుకున్నాం. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ మనం ముందు కలుపుకున్న చికెన్ ఉంది కదా, వన్ అవర్ అయినా మ్యాగ్నేట్ అవ్వనివ్వాలి. అది వేసేసుకుని బాగా మనం కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అవ్వాలి. సో ఇక్కడ కుక్కర్ కూడా అయిపోయింది మనకి, three whistle three to four whistles పడింది, అది అయిపోయింది, పక్కన పెట్టాను. ఎందుకంటే కొంచెం ప్రెషర్ ఉంటుంది కదా, సో అది పోవాలి అని చెప్పి. సో ఇంకో ప్యాన్ తీసుకుని పలావ్ కూడా మేము ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాము. సో ఇంకో ప్యాన్ తీసుకున్నాం, అందులో ఘీ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఘీతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా పలావ్కి, సో దానికోసం. సో అందులో ఖడా మసాలా తీసుకోవాలి. ప్యాకెట్ వస్తుంది కదా పలావ్ చేసుకోవడానికి, ప్యాకెట్ అనేది వస్తుంది బయట. సో అవి ఏమేమి ఉంటాయో అంటే కొన్ని పేర్లు నాకు తెలీదు, సో ఇక్కడ చూపిస్తాను కదా, అవన్నీ వేసుకోవాలి. మనకి ప్లస్ పత్తా ఉంటుంది కదా, ఏమంటారు తెలుగులో నాకు తెలియదు, బిర్యానీ ఆకు సారీ.
సో అది కూడా వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి దాంట్లో. ప్లస్ షాజీరా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని, అంటే మనకి ఫ్రై అవుతుంది తెలుస్తుంది కదా, స్మెల్ వస్తుంది కదా, కొంచెం బాగుంటుంది. సో దాని తర్వాత ప్రిపేర్ చేసుకున్నాం పలావ్కి ఏమేమి కావాలి అని చెప్పి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. సో ఫస్ట్ మనం అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. వన్స్ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేయాలి, అంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి కదా. సో సైమంటేనియస్గా పక్క దాంట్లో కూడా మన చికెన్ ఫ్రై అవుతుంది. చూడు వాటర్ వస్తుంది, అసలు వాటర్ ఏం పోయలేదు. సో చికెన్ నుంచి వచ్చిన వాటర్ అది. సో మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇక్కడ మన చికెన్ ఫ్రై అవుతుంది కదా, మటన్ మనం ఓపెన్ చేసాము చూడండి ఎలా అయిందో, బాగా కుక్ అయ్యింది. వన్స్ అది కుక్ అయింది కదా, వన్స్ మళ్ళీ ప్రిపరేషన్ ఉంటుంది దానికి. ఫస్ట్ ఇక్కడ పలావ్ పెట్టేసాం కదా, ఇందులో మనం మసాలా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి, కొంచెం ఫ్రై అవ్వాలి. సో చికెన్ ఫ్రైకి ఇది ప్రిపరేషన్. మనం ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో ఆయిల్ ప్లస్ పచ్చిమిర్చి ప్లస్ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఉంటే క్యాష్యూస్ కూడా అన్నీ వేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసుకుని మనకి చికెన్ అవుతుంది కదా, ఫ్రై చేసుకుంటున్నాం కదా, సో అందులో ఇది యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేస్తే మనకి చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ఇది మనం ఘీతో వేసాం కాబట్టి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. బాగా ఫ్రై అవనివ్వాలి, బాగా డ్రై అయిపోవాలి. వన్స్ ఇక్కడ మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయింది రెడ్ కలర్కి. ఇప్పుడు మనం టమాటా యాడ్ చేసుకున్నాము, ప్లస్ పచ్చిమిర్చి, ప్లస్ మనం పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇందులోనే. వేసుకుని మంచిగా కలుపుకొని ఫ్రై అవనివ్వాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో పుదీనా వేసిన తర్వాత, కొత్తిమీర పుదీనా. సో దాన్ని బాగా కింద అంటకుండా మనం బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో అప్పుడు బాగుంటుంది. చూసారా ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై, పక్కకు తీసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్, గరం మసాలా ప్లస్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మా అమ్మ ఫోర్ గ్లాసెస్ ఉంటాయి కదా, పెద్ద గ్లాసెస్ రైస్ తీసుకుంది. అంటే మనకి వన్ టూకి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అంటే మేము ఫోర్ చేసుకున్నాం కాబట్టి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాము. వన్స్ ఫుల్ అయింది. సో బాగా మనం బాయిల్ అవ్వనివ్వాలి, ఎందుకంటే మంచిగా బాయిల్ అయ్యాక రైస్ వేస్తేనే బాగుంటుంది. మనం రైస్ కూడా నానబెట్టుకుని పక్కన పెట్టేసాము ఆల్రెడీ. వన్స్ ఇది బాగా బాయిల్ అయిన తర్వాతే మనం రైస్ వేసుకోవాలి. సో బాయిల్ అవ్వడానికి పెట్టేద్దాము. ప్లస్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అంటే మనకి ఎంత టేస్ట్ కావాలో దాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో ఇది మనం ఇంకా దించేసుకోవచ్చు. ఇప్పుడు మనం దాల్చా ప్రిపరేషన్ ఉంది కదా, ఇంకా ఉంది, అది మనం కంటిన్యూ చేద్దాము. ఇక్కడ చూసారా పక్కన పెట్టాం కదా, రైస్ కూడా బాయిల్ అవుతూ ఉంది, ఇంకా స్టార్టింగ్లోనే ఉంది. మనకు దాని మీద మనం ప్లేట్ ఏదైనా పెట్టేసుకుందాము. ఇక్కడ దాల్చా మళ్ళీ పొయ్యి మీద పెట్టేసాము. బాగా ఉడికిన తర్వాత ఇది చింతపండు రసం ఉంటుంది కదా, చిన్న చింతపండు, I mean ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది దీంట్లో. బాగా గుజ్జు తీసేసుకుని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ చాలు, ఇంకా యాడ్ చేసుకునే అవసరం లేదు. లేదు మీకు ఇంకొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అనేది వేసింది అమ్మ.
చూసే ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసాం ఈ దాల్చా అన్నది, కానీ చాలా బాగా వచ్చింది. చాలా కంటే మేము ఇప్పుడు ట్రై చేయలేదు దాల్చా. మేము ఇక్కడ ఖట్టా అని చేస్తాం కానీ దాల్చా ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేసాం, అది కూడా బాగా కుదిరింది. ఇక్కడ చూసారా వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. సో ఇందులో మా అమ్మ ఇంకా రైస్ వేసేస్తుంది. కానీ రైస్ ఇందులో మేము తీసుకున్న ప్యాన్లో సారీ గిన్నెలో అయితే సరిపోలేదు. సో ఇంకో గిన్నెలో మేము ట్రాన్స్ఫర్ చేసాము చూసారా. సో ఇది మన రైస్ మొత్తం వేసేసాం కదా. సో దాన్ని మనం కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ కూడా మనకి బాగా కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ పెడితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారా కాసేపటికి అన్నం ఇలా అయింది. పలావ్ చూసేటప్పుడు ఇంకొంచెం కుక్ అవ్వాలి, అంటే కొంచెం ఉంది, ఇంకా ఒక fifteen minutes ten ten minutes చాలు, కుక్ అయితే సరిపోతుంది. వన్స్ రెడీ అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో పలావ్. ఇది పలావ్, ఇది దాల్చా, మటన్ దాల్చా. ఎంత ఎమ్మీగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు కూడా నాకు తినాలి అనిపిస్తుంది చూస్తుంటే, కానీ తినేసాను ఆల్రెడీ. ఎంత బాగుందో. Plus chicken fry, chicken fry అయితే అసలు చాలా బాగా కుదిరింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.